గారు, సంధ్య గారు, సంధ్య గారు అంటే ఇప్పుడు కేటీఆర్ గారి మీద చేసే ఈ వ్యాఖ్యలు
మాట్లాడు చెప్పండి.
ఆయన కూర్చోబెడతారు కదా ప్రతి చోట.
ఏదైతే ఉన్నాయో దాన్ని ఎలా చూడాలి? సంధ్య గారు ఒక్క నిమిషం.
ఒకటండి, కేటీఆర్ అయినా రేవంత్ గారైనా ఇవాళ మహిళా నాయకురాళ్ళకి నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎంతో కష్టపడి వ్యక్తిత్వంతో పనిచేస్తూ ఇవాళ ఒక పదవి తీసుకున్న ఒక బాధ్యతగా వ్యవహరించడం కోసమే మీ దృష్టి ఉండాలి. కానీ నాయకులని నేను అనేది ఒకళ్ళని దృష్టిలో పెట్టుకునేది కాదు. కేటీఆర్ రక్షించడానికి మహిళా నాయకులు ఆయన తప్పు చేస్తే నెత్తిన వేయాలి, నెత్తిన వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరినైనా, రేవంత్ గారినైనా ఇంకొక మగ నాయకులైనా, ఇది చాలా రోజులుగా ఈ మహిళా నాయకురాళ్ళని షీల్డ్ గా వాడుకుంటున్నారు. వాళ్ళు ఎప్పుడు చేయక చేయక ప్రతిపక్షాల ధర్నాలు చేసుకుంటే కూడా వాళ్ళ చుట్టూ మహిళా నాయకురాళ్ళని కూర్చోబెడతారు. ఎందుకు అంటే ప్రొటెక్షన్. అంటే నేను అనేది ఏంటంటే మగ నాయకుల ధోరణి స్త్రీలని, స్త్రీ కార్యకర్తల్ని, నాయకురాళ్ళని షీల్డ్ గా వాడుకునేటువంటి ఒక ధోరణి ఉంది. అది అది చెక్ పెట్టాలంటే మహిళా నాయకులు ఏ వ్యక్తిత్వంతో వ్యవహరించాలి. తమ నాయకుల్ని రక్షించుకునే విధంగా మాట్లాడవలసిన అవసరం లేదు. ఆ వైపు నుంచి ప్రతిపక్ష నాయకుల్ని దాడి చేయాల్సిన అవసరం లేదు. తప్పు చేస్తే ప్రశ్నించాల్సిందే, ఖండించాల్సిందే, అందులో ఏం లేదు. ఇవాళ సుజాత గురించి ఇట్లా మాట్లాడారు అని నాకు తెలిస్తే నాకు చాలా బాధ వేసింది. ఆ అమ్మాయి ఎప్పుడు రెబల్ గా మాట్లాడుతుంది, ఉన్న నిక్కచ్చిగా మాట్లాడుతుంది. కానీ నేను ఒకటే అంటున్నా, తమ నాయకుల్ని రక్షించుకునే వైపుగా ఉండొద్దు. చేతులకి గాజులు తొడుక్కోలేను అని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడితే మేము ఆయన దృష్టికి తెచ్చాం. హరగోపాల్ సార్ మాట్లాడారు, అట్లా వద్దు మీరు అంటే ప్రజలకు మంచి చేయాలని వచ్చినప్పుడు అటువంటి భాషతో ఉపయోగం లేదండి. కాబట్టి అది ఎవరు చేసినా కూడా మనం ప్రశ్నిద్దాం. ఆ మహిళా నాయకురాలుగా మీరు వ్యక్తిత్వంతో ఎదగాలి, వ్యక్తిత్వంతో వ్యవహరించాలి. స్త్రీలు స్త్రీ నాయకులు లేకుండా ఏ పార్టీలు ఉన్నాయండి? అటువంటప్పుడు వాళ్ళ భాగస్వామ్యం చాలా తక్కువ, వాళ్ళు ఎప్పుడు కీలక పాత్రలో ఉండరు, ఎంత పని చేస్తారు. కాబట్టి స్త్రీల వ్యక్తిత్వాలను ప్రతిబింబించే విధంగా మహిళా నాయకుల ఆలోచన ఉండాలి. ఎప్పుడు చూసినా తమ నాయకుల్ని రక్షించుకోవడం అంటే అది ఏది మాట్లాడినా రక్షించుకోవడం, తప్పు చేసినా రక్షించుకోవడం, అట్లాగే ఎదుటి మనుషుల్ని కూడా అదే టార్గెట్ చేయడం, అట్లా రాజకీయాలు చేయడం వల్ల ఉపయోగం ఉండదండి. స్త్రీలుగా మన గౌరవం పెరగదు. కాబట్టి స్త్రీలను కించపరిచే భాష, వ్యవహారం, ఆ మాటలు ఎవరు చేసినా కూడా ఖండించే విధంగా ఆ పార్టీ నాయకులు ఉండాలి. ఎదుటి పార్టీ మీద ఆ వైపుగా దాడులు ఉండకూడదు.
కాదు సంధ్య గారు, సంధ్య గారు ఇప్పుడు ఇప్పుడు రకుల్ ప్రీత్ సింగ్ ఆవిడ పేరు తెర మీదకి తీసుకురావడం మరి ఆవిడ అవమానించినట్టు కదా, ఆవిడ బజార్కి ఈడ్చినట్టు కదా?
రకుల్ ప్రీత్ సింగ్ ఆమె ఆమె ట్వీట్ చేసింది అని మాట్లాడుతూ తన సుజాత అంటుంది. మొన్న అన్ని పేపర్లలో లేదా కొన్ని ప్రధాన పేపర్లలోనూ రకుల్ ప్రీత్ సింగ్ ఇలా మాట్లాడింది అని వచ్చింది. అది ఎంత వాస్తవమో తెలుసుకుని మాట్లాడ మాట్లాడితే వేరు.
ఏ పేపర్లో రాలేదండి, అది సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం. అది
ఏంటమ్మా
అధికారికంగా ఏ పేపర్లో రాలేదు మేడం. అది జస్ట్
ప్రచారం అంట
వచ్చింది
సోషల్ మీడియాలో క్రియేట్ చేసిన ఫేక్
పేపర్లలో.
పేపర్ కటింగ్ అయితే నేను చూశాను.
పోస్ట్ అది.
అది వాస్తవమా అవాస్తవమా నేను పరిశీలించిన, కానీ ఒక ప్రముఖ పేపరులో వచ్చింది. ఆ క్లిప్పింగ్స్ బాగా సర్క్యులేట్ అయినాయి. కాబట్టి రకుల్ ప్రీత్ సింగ్ మాట్లాడిందా లేదా అనే క్లారిటీతో మాట్లాడాలి. ఇవి ఇవన్నీ కూడా గ్యా గాసిపింగ్ గాసిప్స్ వస్తున్నాయా?
అంటే గాసిప్స్, ఊహాగానాలు వీటి మీద నాయకులు వ్యక్తిత్వాన్ని జడ్జ్ చేయడం కూడా కరెక్ట్ కాదు కదా సంధ్య గారు.
కాదండి, పెద్దవాళ్ళు సెలబ్రిటీల్ని లేదా బాగా ఫోకస్డ్ గా ఉన్న వాళ్ళ పేర్లు తీసుకొచ్చి తగిలిచ్చి లేదా ఆ వాటిని చర్చనీయాంశం చేయడం అది హెల్దీ పాలిటిక్స్ ఎప్పటికీ కావండి. అది ఒకవేళ రకుల్ ప్రీత్ సింగ్ మాట్లాడి ఉంటే డెఫినెట్ గా చర్చనీయాంశమే అవుతుంది. రకుల్ ప్రీత్ సింగ్ మాట్లాడింది అని నేనైతే ఆ, చూశాను, ఒక ప్రముఖ పేపరే ప్రచురించడం నేను చూశాను. I think front పేజీలో వచ్చింది ఆ వార్త. ఆ మరి ఆ వార్త వస్తే దాని దాని తర్వాత ఎవరైనా ఫాలో అప్ చేశారా?
సోషల్ మీడియాలో చూసుంటారండి అది.
దాన్ని కరెక్టా కాదా అని ఎవరైనా మాట్లాడారా? ఒకవేళ ఒక స్త్రీ నా మీద లైంగిక వేధింపులు జరిగాయి, నన్ను వేధించారు అని ఎవరైనా మాట్లాడితే దానికి వాల్యూ ఉండాలండి.
ఇప్పుడు ఉదాహరణ ఆంధ్రప్రదేశ్లో జరిగింది కదా మేడం, జ ముంబై నటి జత్వాని ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి
ఆమె మాట్లాడితే అది అర్థం లేదు. ఎస్, ఆమె ఆమె బయటకు వచ్చి మాట్లాడింది కాబట్టి అది చర్చనీయాంశము.
బయటకు వచ్చి మా అట్లా బయటకు వచ్చి మాట్లాడితే నాకు ఇలా జరిగింది, నన్ను ఈ నాయకుడు హెరాస్ చేశాడు, ఈ అధికారి నన్ను ఈ విధంగా చేశాడని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడితే అప్పుడు ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా అందరూ కూడా మద్దతు ప్రకటించవచ్చు. అయితే బయటకు వచ్చి వారు మాట్లాడకుండా రకరకాలుగా సోషల్ మీడియాలో కానీ, ఇప్పుడు ఇప్పుడు సర్క్యులేట్ మీరు చెప్తున్నట్టు ఫేస్బుక్ కానీ లేకపోతే వాట్సాప్లో కానీ పేపర్లో వచ్చిన క్లిప్పింగ్ లాగా సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. అయితే అది ఫేక్ ఉంటుంది, కొన్ని కొన్ని వాస్తవాలు ఉండవు, కొన్ని క్రియేటివిటీ ఉంటుంది అనమాట.
ఫేక్ అయితే అది ఫేక్ అని ఫేక్ అని చెప్పాలండి. ఇప్పుడు ఆమె ఎక్కడ ప్రకటించిన, ఆమె తన ట్వీట్ లో నేను కూడా వేధింపులకు గురి, ఉదాహరణకు చెప్తున్నా, ఎవరైనా నేను కూడా ఈ వ్యక్తితో వేధింపులకు గురయ్యానని ఆమె స్వయంగా ట్వీట్ లో పెట్టింది అనుకోండి, దాన్ని పరిగణలోకి తీసుకోవచ్చు. ఆమె బయటకు వచ్చి మీడియాలో మాట్లాడాలని ఏం లేదు.
ఓకే
ఆ, అది ఇప్పుడు జానీ మాస్టర్ మీద వచ్చింది, మేము ఆ అమ్మాయితో నిర్ధారణ చేసుకున్నాం. అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడలేదు, కానీ ఆమె స్వయంగా రాసి ఇచ్చింది. ఆమెతోటి అనేక రకాలుగా మాట్లాడాం, నిన్న కూడా మాట్లాడాం. సో మాట్లాడి అది మేము నిర్ధారణ చేసుకున్నాం. ఆమె ఏ కాలం వేధింపులకు గురైంది, ఏ కాలం కలిసి ఉన్నప్పుడు మాట్లాడిందా లేదా, విడిపోయాక నాకు విముక్తి కావాలి, నేను స్వతంత్రంగా బతకాలి అనుకున్నప్పుడు మాట్లాడిందా, ఆ క్లారిటీ తోటి మేము సపోర్ట్ చేసాం. అట్లాగే ఎవరి విషయమైనా ఒకవేళ వాళ్ళ ట్వీట్ లో అయినా వాళ్ళ ఫేస్బుక్ లో అయినా వాళ్ళు ప్రకటించి ఉంటే వాళ్ళ అకౌంట్ లో దాన్ని మనం పరిగణలోకి తీసుకోవచ్చండి. చట్టమే చెప్తుంది, అది మేం చెప్పట్లా. కానీ సెన్సిబుల్ గా అయితే వ్యవహరించాలండి. గాసిప్స్ ని, బేస్ లేని వార్తల్ని ఎవరు కూడా న్యూస్ గా వేయద్దు. ఒకవేళ వేసినా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి.
రైట్ రైట్ ఫైనల్గా రజిత గారు, ఈ ఇప్పుడు kondasurekha గారు వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నాం అన్నా అన్నారు కాబట్టి ఇక ఈ అంశం ఇంతటితోటి ముగిసిపోతుందని అనుకోవచ్చా?
ఇక దీన్ని ఇట్లనే ముగిస్తారని నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నైజమే ఇట్లున్నట్టు అనిపిస్తుంది. ఇవాళ రాజకీయ పరమైన అంశాల్లో ఎంత తీవ్రంగా విమర్శించినా సమర్థించుకోవచ్చు, కానీ ఇట్లా ఉద్దేశపూర్వకంగా దాడి చేస్తే ఎవరు సహిస్తారండి? ఇట్లా కావాలని వ్యక్తిగతమైన టార్గెట్లు చేస్తే ప్రతిసారి ఒక్కొక్క లీడర్ బయటకు వస్తున్నారు కదా.
ఇవాళ కొండా సురేఖ గారు ఒకరే కాదు, రేపు నిన్న కూడా మాట్లాడిండ్రు, మళ్ళీ ఇవాళ కూడా మాట్లాడుతున్నారు. అట్లనే మీ రాజకీయం కోసం ఎవరి కుటుంబాలనైనా బజారుకు లాగుతారా అండి? ఎంత పెద్ద మనిషి మీదైనా నిందలేస్తారా? మీ ప్రభుత్వ ఘోర వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇట్లా మాట్లాడడం కాంగ్రెస్ పార్టీ నీచ చరిత్రకు నిదర్శనం అని చెప్తున్నా నేను. వెంటనే ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణ మళ్ళీ చెప్పాలి. ఆమె ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరాలి. మేము పాటించే సంయమనం మా బలహీనత కాదండి. మేము ఇట్లా నిజాయితీగా ఉన్నాం కాబట్టి మా సంయమనం మీరు బలహీనంగా మీరు భావిస్తున్నారేమో కానీ గుర్తుపెట్టుకోవాలి, ప్రజలంతా కూడా ఖండిస్తున్నారు ఈ మాటలని. ఫోన్ ట్యాపింగ్ అన్నారు, మరి మీ ప్రభుత్వం అధికారంలో ఉంది, నిరూపించిండ్రా? ఫోన్ ట్యాపింగ్ లేదు, ఏం లేదు. ఇప్పుడు వాళ్ళు విడిపోవడానికి కేటీఆర్ కి సంబంధం అంటగడుతున్నారు. ఇది ఎక్కడైనా న్యాయమేనండి? కేవలం కేటీఆర్ గారి ఇమేజ్ ని డ్యామేజ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ పూనుకుంది, కానీ ప్రజల కోసం పనిచేసే విధంగా ఆలోచించుకోండి మీరు. ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ కోరాలని హెచ్చరించిండు కేటీఆర్ గారు. చట్ట ప్రకారం పరువు నష్టం దావా చేస్తానన్నాడు, దాంతో పాటు క్రిమినల్ కేసు కూడా నమోదు చేస్తా అన్నాడు. కాబట్టి ఆమె ఇవాళ బయటకు వచ్చి క్షమాపణ చెప్పింది భయపడి.
Okay right
నిజంగా కూడా ప్రజలంతా కూడా వ్యతిరేకించారు, నిన్న భయపడ్డరు. ఎప్పుడైనా ఇట్లాంటి మాటలు హర్షణీయం కాదండి.
right
ప్రజలకేం చేయాలి, మే మేము కాంగ్రెస్ పార్టీ హామీలు ఎట్లా నెరవేర్చాలి అదే ఆలోచించుకోండి. ఒక మహిళగా మహిళలకు ఇస్తానన్న రెండు వేల ఐదు వందలు ఎత్తియాలని అడగండి.
right Rajitha గారు సమయం లేదు.
ఐదు వందల గ్యాస్ అన్నారు, అది దాని గురించి ప్రశ్నించండి. ఇవాళ మహిళలకు స్కూటీ ఇస్తా అన్నాడు, దాని గురించి ఆలోచించండి. పెన్షన్ డబుల్ చేసి ఇస్తా అన్నాడు, అదే ఆలోచించండి. మహిళా రైతులు ఉన్నారు, వాళ్ళ గురించి ఆలోచించండి. ఇవన్నీ ఇచ్చిపెట్టుకొని వ్యక్తిగత దూషణలకు పోవడం సరికాదు. ఎవరికైనా, నాయకులకైనా కార్యకర్తలకైనా విజ్ఞతతో ఉండాలి.
రైట్ సుజాత గారు, మొత్తానికి భయపడి క్షమాపణ చెప్పారు కొండా సురేఖ గారు, అంతేనా రజిత గారు అన్నట్టు?
భయపడేందుకు క్షమాపణ చెప్పింటారు.
డెఫినెట్ గా
తను కేసులకు భయపడింటే కొండా సురేఖ కొండా మురళి గారులేండి. అంతగానం మనం వాళ్ళంత అంటే వాళ్ళు ఏదో భయపడ్డారు అనే కాదు, జనరల్ గానే నేనే క్షమాపణ చెప్పాను, నేను కూడా భయపడ్డానా? అది మహిళలకు జరిగినటువంటి అవమానం కాబట్టి డెఫినెట్ గా బేషరతుగా చెప్పాల్సినటువంటి విషయం చెప్తారు. ఒకటి నేను చెప్తున్నా, తను ఏదో భయపడి క్షమాపణ చెప్పిందని కాదు, తను ఫ్లోలో తనకున్నటువంటి ఆవేదన బాధల్లో వచ్చినటువంటి విషయంలో తను మళ్ళీ అంటే కూల్ అయిన తర్వాత తప్పు తప్పుగా మాట్లాడానని ఆలోచించుకున్న తర్వాత డెఫినెట్ గా చెప్తారు తప్పించి, ఒకవేళ ఆ విధంగా తను భయపడింటే నిన్ననే ట్వీట్ కి ఆన్సర్ చేసేవాళ్ళు కదా కేటీఆర్ మాట్లాడిన దానికి. తను ఈ రోజు చెప్పారు అంటే నిన్న మెంటల్ గా డిస్టర్బ్ అయింది కాబట్టి ఈ రోజు చెప్పింటారు. అదే నిన్న చెప్పొచ్చు కదా భయపడింటే. భయపడేది కాంగ్రెస్ రక్తంలో లేదమ్మా. దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ, మాకు అది భయం అనేది లేదు.
Right right
మీరు భయపడితే గీపడితే మీరు భయపడి ఈ రోజు హరీష్ రావు ఎక్కడ ఆయన స్థానం తన్నుకొని పోతాడో అని భయంతో హుటాహుటిన అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తి హైదరాబాద్ పరిగెత్తుకొని వచ్చి సో మీడియాలో మీడియా ముంగల కనబడాలి కాబట్టి గబగబన గబగబా గబగబా ఏవేవో మాట్లాడేస్తున్నాడు, ఏమేమో మాట్లాడుతున్నాడు కేటీఆర్.
ఇప్పించండి.
ఏమైనా మాట్లాడితే మేమే మంచి పరిపాలన చేసినాం, మంచి పరిపాలన చేస్తే మొన్న అసెంబ్లీలో అనంటే తప్పిదం జరిగింది ప్రజలతోనని మీరు అన్నారు. మరి పార్లమెంట్ లో ఏం జరిగిందని ఏడు స్థానాలలో డిపాజిట్లు పోయి పదిహేడు స్థానాలలో ఓడిపోయినరు.
సుజాత గారు ఇంకా అవన్నీ వద్దులేండి అంశాలు, రాజకీయంగా కాదు మన ఈ చర్చ కేవలం.
ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే మళ్ళీ రాజకీయం అవుతుందేమో కానీ నేను రాజకీయానికి దూరంగా ఉండి రాజకీయం మాటలు మాట్లాడట్లేదు. కేటీఆర్ కి భయపడేటటువంటి వాళ్ళు ఎవ్వరు లేరు. కేటీఆర్ చేసిన అన్ని నిజాలన్నీ వాస్తవాలు కొద్ది రోజుల్లో వస్తాయి. ఈరోజు సమంతను అడ్డం పెట్టుకొని సమంత గురించి మాట్లాడారు కాబట్టి నిన్న కేటీఆర్ మాట్లాడింది టాపిక్ డైవర్షన్ చేసేసి వదిలేసిండ్రు. ఎవరి నోట్ల ఫినాయిల్ పోస్తే ఎవరు మహిళలు గడగాలనో మీరు రేపు పొద్దున సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటదమ్మా. ఆయన అటేమో హరీష్ రావు క్షమాపణ చెప్తాడు, ఈయన వచ్చి ఫినాయిల్ పోసి కడగాలి అని చెప్తాడు.
రైట్ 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 సుజాత గారు,
మరి మీరు ఫినాయిల్ పోసుకొని కడుక్కోండి మీ మూతులన్నీ. పాడి కౌశిక్ రెడ్డి గడగండి మీ మహిళలందరూ వెళ్ళి ఫినాయిల్ పోసి మహిళల్ని అవమానపరిచినటువంటి పాడి కౌశిక్ రెడ్డి.
రైట్ సుజాత గారు సుజాత గారు ఇంకా ఆ అంశాలన్నీ చర్చించిన సమయం లేదు. ఏదేమైనప్పుడు కూడా మహిళలని మహిళలని రాజకీయాల్లోకి లాగొద్దు అనేది ఈ చర్చ యొక్క ప్రధాన ఉద్దేశం. ధన్యవాదాలు చర్చలో పాల్గొన్నందుకు రజితారెడ్డి గారు, కల్వ సుజాత గారు, అదేవిధంగా సంధ్య గారు, అందరికీ పేరు పైన ధన్యవాదాలు. మరి ఇది ఇవాళ హాట్ టాపిక్. చూస్తూనే ఉండండి, keep watching Prime nine News.